మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
పడతారు.
అవును.
సో అది ఆఫర్స్ వచ్చిన రోజులు బాగుంటుంది.
హ్మ్.
ఆఫర్స్ రానప్పుడు ఆ ఆశ ఉంటుంది కదా, రేపు వస్తుందేమో, ఎల్లుండి వస్తుందేమో, ఇంకా వస్తుందేమో, ఇంకా వస్తుందేమో అని ఆ హ్యాంగింగ్ ఇన్ there అంటారు కదా, అది అది టఫెస్ట్ ఫేజ్.
అవును. ఎల్లుండి. ఆ! హ్మ్. అవును.
సో మేబీ అలా యాక్టింగ్ని నమ్ముకుని వచ్చిన వాళ్ళకి మ్, ఒక్కటే నేను ఎప్పుడు అనుకుంటా చెప్పాలని, that always have the second option, because ఆ డెస్పరేషన్లోనే మనం ఆ, చాలా స్టోరీస్ వింటుంటాం, ఏమేమో జరిగినాయి, అలా జరిగింది, ఇలా జరిగింది అన్న స్టోరీస్ ఎక్కువ వింటుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెన్ ఎలాగైనా నేను దీ ఈ ఈ దీనిలో ఉండాలి, దీనిలో రావాలనుకున్నప్పుడు మనం we don't mind A sometimes we will go to wrong ways also.
హ్మ్.
అలా కాకుండా మనకి ఎప్పుడు ఆ సెకండ్ ఆప్షన్ ఉంటుందో అప్పుడు ఇది ఒక ప్యాషన్గా you can progress.
ఆప్షన్. హ్మ్. అవును.
వచ్చినప్పుడు దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మనం ఇచ్చి బెస్ట్గా మన టాలెంట్ ప్రూవ్ చేసుకుంటే దాని తర్వాత ఇంకా నెక్స్ట్ ఆఫర్స్ వస్తూ ఉంటాయి.
అ అన్నకు ఆప్షనే లేదు. ఇంకా వన్ ఒకటే ఉన్న ఆప్షన్స్ ఇండస్ట్రీ అన్న.
హ్మ్.
అంతే కదన్న? ఇండస్ట్రీ బిజినెస్ ఏమన్నా ఉన్నాయన్న?
బిజినెస్ కొన్ని చేశాను. బట్ వర్కౌట్ అవ్వలేదు.
<chuckles> ఎందుకన్నా?
<laughs> అంటే ఎలా ఉంటుందంటే శివ, ఇప్పుడు మనకి ఒక లెవెల్ వరకు మనం చూసుకోగలుగుతాం.
హ్మ్.
గ్రౌండ్ లెవెల్స్ వేరే ఉంటాయి.
హ్మ్.
నిజంగా చెప్పాలంటే ఒక ఒక ప్రోడక్ట్స్ తయారు చేసాం.
హ్మ్.
సియాన్ అని కంపెనీ పేరు మీద.
హ్మ్.
మనదే కంపెనీ.
హ్మ్.
సో దాంట్లో ఏంటి, కొన్ని ప్రోడక్ట్స్ అంతా వచ్చేసి రీటైలర్స్ వరకు వెళ్ళాలి. అంటే మనకి సూపర్ స్టాకిస్ట్ ఉంటారు, స్టాకిస్ట్ ఉంటారు, రీటైలర్స్ ఉంటారు.
హ్మ్.
సో రీటైలర్స్కి వెళ్ళాలంటే మనకు ఒక మార్కెటింగ్ పీపుల్ వీళ్ళందరూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో మన ఆఫీస్ వరకు మనకి వాళ్ళకి గైడ్స్ చే చేయగలుగుతాం.
హ్మ్.
నెక్స్ట్ త్రీ సిక్స్ మంత్స్కి టార్గెట్స్ ఇవి ఇవి అని చెప్పగలుగుతాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మ్యానిపులేటర్స్గా అయ్యారనుకో, వాళ్ళు అమ్మారని చెప్తారు, కానీ ఆ ప్రోడక్ట్ అమ్మకుండా మనకి తిరిగి రావడానికి త్రీ మంత్స్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్. ఆ!
స్టాక్ అక్కడ ఇరుక్కొని ఉంటుంది రీటైలర్స్ దగ్గర.
ఆ! ఆ!
సో వాటిని చెక్ చేసుకోవటం, ఈ గ్రౌండ్ లెవెల్స్ రియాలిటీని చూసుకోవటం, ఇవన్నీ వచ్చేసి చాలా కష్టం మనకి.
హ్మ్. అవన్నీ ప్లానింగ్ లేకుండా.
ప్లానింగ్ కాదు అది, మన మనిషి నమ్మకమైన మనుషులు ఉండాలి మనకి.
Okay.
Team team
team.
Team team work అది.
proper team.
Set మంచి టీమ్ ఉంటే సెట్ అయితది.
సో అది ఇప్పుడు ఈ రోజుల్లో మనం ఎవరు ఎవరిని వచ్చేసి
నమ్మాలి, ఎవరిని నమ్మకూడదో తెలియదు.
ఆహా
అండ్ ఈయన చాలా తొందరగా నమ్మేస్తారు.
అవునా? బో మోసపోయావన్నా?
చాలా సరే <laughs>
ఎలాంటి విషయాల్లో అన్నా? డబ్బా?
డబ్బు అంటే ఎక్కువ డబ్బులోనే, ఎప్పుడు ప్రాబ్లం వచ్చేది డబ్బులోనే.
ఆ! డబ్బే.
ఒకరికి మన అవును, ఒకసారి మనం నమ్మి ఇచ్చామంటే ఆ నమ్మకాన్ని కాపాడడానికి ఈ రోజుల్లో మనుషులు లేరు.
మన ఇద్దరిని విడదీసేది కూడా డబ్బే కదా మనుషులు.
కావాలంటే డబ్బు కోసం చంపేస్తారు తప్ప కానీ ఫ్రెండ్షిప్ని వాల్యూస్ ఇవ్వడానికి లేదు, లేరు.
వాల్యూస్ మనుషులు లేరు.
సో ఇప్పుడు ఈ రోజుల్లో ఎలా అయిపోయిందంటే,
హ్మ్.
నిన్ను ఎవరినైనా ఏమార్చారంటే అది నీ తప్పు, ఎందుకు నువ్వేమారావు కాబట్టి.
హ్మ్.
అది వాళ్ళ తప్పు కాదు, అది అది వాళ్ళ తెలివి,
ఆ! మనదే తప్పు.
మనదే తప్పు. అలా అయిపోయింది.
హ్మ్.
సూపర్. <chuckles> కా- <clears throat> కాదన్న, వెయిట్ చేసావా అన్న? లైక్ ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు ఒక సినిమాల గురించి అంటే రేపు కాల్ వస్తుంది, రేపు కాల్, ఎప్పుడైనా మనకు ఒక ఆపర్చునిటీ వస్తుంది అని చెప్పి ఛీ అని చిరాకు వచ్చిన డే ఏదైనా ఉందా అన్న నీకు?
అవును. అయిపోయింది. ఆ డే ఎళ్ళిపోయింది. ఎప్పుడో అయిపోయింది. <chuckles> ఎళ్ళా.
డిప్రెషన్లోకి వెళ్ళావా అన్న? ఉందా నా ఫేస్ ఉందా?
ఆ ఫేస్ ఉంది.
ఓకే.
అవన్నీ దాటి వచ్చేసి ఆహ్, how to be happy అనే ఒక, ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్‌లో వెతికి ఎలా హ్యాపీగా ఉండాలనేది నేనే క్రియేట్ చేసుకున్నా.
హ్మ్. ఆ!
హ్మ్. అది ఉండే దాంట్లోనే టఫెస్ట్.
అంటే దానివల్లేనా అన్న నీ కోపము, ఫ్రస్ట్రేషన్లు అన్నీ వచ్చాయి? <laughs> కాదు డౌట్ నిజమా అన్న?
<laughs> లేదు లేదు.
ఏ?
అది, అది వచ్చేసి పర్ఫెక్షన్ వల్ల వచ్చేవవి.
హ్మ్. హ్మ్.
ఆహ్, అంటే ఫస్ట్ ఒకసారి చెప్తాను. సెకండ్ చెప్తాను. థర్డ్ టైమ్ నాకు కోపం వస్తది.
చిరాకు వస్తుంది.
చిరాకొస్తది.
అందుకే నేను ఒకసారి వినేసి ఇంక తిరగడం మానేసాను. <laughs>
అది వదలట్లేదు.
<laughs>
ఆ! అన్నది వదలలేదు. ఎప్పుడు గుర్తుండిపోయేది నాకు.
<laughs>
అంటే చెప్పే విధానం కూడా అర్థం అమ్మో! ఎందుకులే.
<laughs> సో, అది ఆహ్, అదేంటంటే నేను ఫస్ట్ స్టార్టింగ్‌లో బిజినెస్ నాన్న బిజినెస్‌లో ఉండేవాడిని నేను.
ఆ! హ్మ్. హ్మ్.
సో, ఓహ్, అండ్ ఇంకోటి చిన్నప్పుడు చైల్డ్ ఆహ్, చైల్డ్‌హుడ్ నుంచే కోపం అనేది ఉంటది. ఆహ్, కోపం అంటే ఎలా అంటే ఎక్కువ అథ్లెటిక్స్‌లో ఉండేవాడిని నేను.
హ్మ్. హ్మ్.
అండ్ గేమ్స్‌లో ఉండేవాళ్ళం.
హ్మ్.
సో, ఫస్ట్ అది ఉంటది చూడు అది అగ్రెసివ్‌నెస్, అగ్రెసివ్‌నెస్ ఎక్కువ ఉండేది నాకు.
అగ్రెసివ్ ఫుల్లు. హ్మ్.
అండ్ ఇప్పుడు ఇప్పుడు అసలు ఏమి లేదు.
ఏం లేదేంటన్నా?
అప్పుడు <laughs> ఏం లేదు.
ఉంటదన్న. నీకు అర్థమైపోతుంది.
ఆ!
ఉంటది. లేదని కాదు. ఆపుకోండి. కంట్రోలింగ్ చేసుకుంటున్నావేమో మేబీ.
మేబీ, మేబీ ఉండొచ్చు.
ఆ!
మేబీ ఉండొచ్చు.
దానివల్ల మీ ఇద్దరికి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయా?
ఏ ఆ!
గొడవలు.
యాహ్!
ఇనిష్
నిజంగా మీ ఇద్దరికి ఎప్పుడు గొడవలు వస్తుంటాయా?
అంటే వ ఆహ్, ఈక్వల్లీ అగ్రెసివ్ నేను కూడా.
ఆ!
<chuckles>
<laughs> సో, పెళ్ళైన కొత్తలో ఇంకా హేమ, హేమీలిద్దరు <laughs> పోటా పోటీగా యుద్ధం చేస్తే ఎలా ఉంటదో అలా ఉండేది ఇల్లు.
ఆ! హ్మ్. ఆ!
ఇ
<chuckles>
ఫుల్.
ఇనీషియల్‌గా ఆహ్, ఆహ్, ఆ ఫేజ్ దాటాం.
హ్మ్. హ్మ్.
అహా! అవును.
ఇనీషియల్‌గా ఉండింది.
Yeah! That is now it's just a phase అంతే. The now it's a beautiful.
నా అప్పట్లో ఆహ్, మీకు కొన్ని కొన్ని థంబ్‌నెయిల్స్ చూసానన్న మేమిద్దరు. అంటే విడిపోతున్నారు, డివోర్స్‌లు ఇవన్నీ అని విన్నా.
ఇప్పుడు మనం మాట్లాడాం గదా!
హ్మ్.
దీనికి గూడా మీ వాళ్ళు అదే కంటెంట్ ఏస్తారు. హేమ, హేమీలు పోటా పోటీలు పోట్లాడి. <laughs> సో, ఆహ్, కాదు శివ. ఒక్కటేంటంటే సీ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టాపిక్స్ ఎన్ నేను ఇవాళ ఒకవేళ టాపికొస్తే మాట్లాడకూడదు అనుకున్నా.
హ్మ్.
ఆహ్, ఎందుకంటే అది హ్మ్, somewhere it's గ going wrong and నాకు ఇంపాక్ట్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
ఆహ్, నాకు మీరు థంబ్‌నెయిల్ పెట్టడం because we are really strong.
హ్మ్.
ఎవరో ఒకళ్ళు అనడం వల్ల మాకు ఇంపాక్ట్ అవ్వదు. బట్ మమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఓహ్, ఫేజెస్ ఫేజెస్‌గా అవుతుంది. అంటే ఒక వేవ్ లాగా వస్తదది.
హ్మ్.
అది ఎప్పుడెప్పుడైతే అలా థంబ్‌నెయిల్స్ వచ్చి అది వైరల్ అవుతదో ఎక్కడెక్కడి నుంచో కాల్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఎక్కడెక్కడి నుంచో కొంతమంది క్లోజ్ ఫ్రెండ్ అంటే నిన్న కలిసాం కదా! ఇదేంటి ఇవాళ అన్న అనే అనుకునే because అంత బిలీవబుల్‌గా కంటెంట్ ప్రొడ్యూస్ చేసినప్పుడు ఆ!
ఇంకా స్టోరీ అడగడం.
ఏం జరుగుతుందనో.
యాహ్! యాహ్! సో, అది it's very negative and నాకు ఆ నెగెటివ్ ఎనర్జీ నచ్చట్లా. అంటే కొన్ని లక్షల మందిలో అయిపోయిందంట, అయిపోయిందంట.
హ్మ్.
ఆ నెగెటివ్ ఎనర్జీ నా అంటే ఎందుకు హ్యాపీగా ఉన్న ఫ్యామిలీకి అంత నెగెటివ్ ఎనర్జీ అవసరం లేదు అనేది నా concern.
హ్మ్. హ్మ్.
And not only that, అది ఒకళ్ళని చెప్పలేం మనం. అలాంటి కంటెంట్ కన్జ్యూమ్ అవుతుంది కాబట్టి మీరు చేస్తున్నారు. బట్ మేబీ మేము కూడా అంటే చూసే ప్రతి ఒక్కళ్ళు కొంచెం రెస్పాన్సిబుల్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఆ Thumbnail ఉంటేనే దాన్ని క్లిక్ చేయకపోతే, అలాంటి క థంబ్‌నెయిల్స్ అసలు క్లిక్ చేయకపోతే మీరు మారుతారు ఆటోమేటిక్‌గా.
<clears throat> క్లిక్ చేయండి. ఆ అదే జనాలదే. అవే చూస్తారు.
<laughs> అవును. అవును.
మంచి మంచి చేస్తే ఎవరు చూస్తున్నారు?
అవునవును.
ఇంకోటి కూడా ఈ పాయింట్ ఎందుకు వచ్చిందంటే ఆహ్, ప్రభు గారి షో, సీనియర్ జర్నలిస్ట్ ప్రభు గారు ఉన్నారు కదా!
హ్మ్. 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 హ్మ్.
ఆయన షోలో ఇది ఇలాంటి క్వెషన్ వేసినప్పుడు అప్పుడు జస్ట్ ఓపెన్ అయ్యాం మేము.
హ్మ్.
అప్పటిదాకా తెలీదు ఎవరికీ, ఈ ఫేస్ మేము చూసామనేది.
హ్మ్. వీడు ఓకే.
అది మేము కూడా చెప్పడానికి కారణం ఏంటంటే ఆహ్, ఈ మధ్య పెళ్లి చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
<chuckles> జనాలు చూసుకోలే.
చెప్పండి. చెప్పండి. చెప్పండి.
ఈ మధ్య పెళ్లి చేసుకుంటున్నారు.
<laughs>
హ్మ్.
సిక్స్ మంత్స్ ఆ పెళ్లి స్ ఆహ్, ఆ ఫ్లవర్‌లో ఆహ్, ఆ స్మెల్ ఉంటది కదా! ఆ పెళ్లి స్మెల్ ఉంటది కదా!
హ్మ్.
ఆ స్మెల్ ఆహ్, వెళ్ళక ముందే ఇక్కడ వి విడాకులు వచ్చేస్తున్నాయి.
హ్మ్. ఆ!
అంటే ఓపిక లేదు.
ఆ!
సో, మేము చెప్పడానికి కారణం ఏంటంటే ఇలాంటి ఫేస్ ప్రతి ఒక్కళ్ళు చూస్తాము. సో, దాన్ని ద దాన్ని ఆహ్, దాటి రావడమే important.
హ్మ్. దాటుకొని
That is complete marriage అని చెప్ చెప్పడానికి వచ్చాం మేము.
హ్మ్.
ఆ పాయింట్ తీసుకోకుండా ఉట్టి ఆ ఇన్సిడెంట్ మాత్రం గుర్తుపెట్టుకొని దాన్ని వేస్తున్నారు.
ఇది తీసుకున్నా. ఆయన ఆ! అవునవును. మొత్తం చాలా థంబ్‌నెయిల్స్ ఉన్నాయన్న వాటి మీద మొత్తం స్టోరీ.
అవును. అవునవును.
హ్మ్. హ్మ్.
అది ఎవరికైనా అంటే వే ఏ కపుల్ మాట్లాడినా అవే థంబ్‌నెయిల్స్ వేస్తున్నారు.
అవును. అవును.
ఎవ్ అది it's not healthy.
హ్మ్. హ్మ్.
కొంచెం మారుదాం. మీరే ట్రై చ మీరే మ మీరే మీ ఛానెల్ నుంచి మార్పు బ్రింగ్ స్టార్ట్ చేయండి.
అంటే బేస్
ఆహ్, ఎలా ఉండాలో మీరే చెప్పండి. యాక్చువల్లీ ఒక కపుల్ అన్నాక నార్మల్‌గా గొడవలొచ్చినా, లేకపోతే ఏమొచ్చినా వాటిని నిలబడుకొని ముందుకు వెళ్ళడం, లేకపోతే ఎవరు కాంప్రమైజ్ అవ్వడం అది వాటి గురించి మీరే చెప్పాలి.
ఇప్పుడు మనం ఒక రోడ్‌లో ఎళ్తూ ఉన్నాం. ఆహ్, ఒకటే రోడ్డుంది. సో, ఆ రోడ్‌లో ఎళ్తూ ఉన్నాం. మధ్యలో ఒక పెద్ద రాయుంది.
హ్మ్.
దానికి ఇటొక చిన్న పాతుంది, ఇటొక చిన్న పాతుంది.
హ్మ్.
ఈ రాయుంది.
హ్మ్.
సో, ఇప్పుడు చాయిస్ మనది.
హ్మ్.
కపుల్‌గా ఆ రాయిని పక్కకు జరిపే శక్తి ఉందా?
హ్మ్. హ్మ్.
జరిపేసి వెళ్తారా?
హ్మ్.
లేపోతే ఇద్దరూ కలిసి ఈ చిన్న దారిలో కలిసి వెళ్తారా?
హ్మ్.
ఆర్ ఆ రాయికి ప్రయారిటీ ఇచ్చేసి నువ్విటు, నువ్విటు వెళ్ళిపోతావా?
అబ్బో! ఆ!
సో, ఆ రాయి అనేది every situation that brings any kind of disturbance, చిన్నదైనా, పెద్దదైనా.
హ్మ్.
సో, ఆ రాయిని జల్ ఇద్దరు కలిపి జరిపేసి మీరు కలిసి ఉండాలి.
జరప హ్మ్.
Because అది నేను చాలాసార్లు చెప్పున్నాను ఇప్పటికి కూడా. ఆమ్, మనం తల్లిదండ్రులతో ఒక ఇరవై ఆరేళ్ళు ఆర్ ఇప్పుడు కరెంట్ జనరేషన్ ఇరవై తొమ్మిది ముప్పైకి పెళ్లి చేసుకుంటున్నారు. అప్పుడే అప్పటిదాకే ఉన్నాం. తర్వాత అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, హండ్రెడ్ ఇయర్స్ స్పాన్ అనుకుంటే అది మన లైఫ్ పార్ట్నర్తోనే ఉండబోతున్నాం. సో నచ్చకపోతే వదిలేయచ్చు అనే ఆప్షన్ని మైండ్లోంచి తీసేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎలా ఇద్దరు కలిసి ఈ లైఫ్ పాత్ని another forty years, another fifty years, another sixty years ఇద్దరం కలిసి మనం ఏదొచ్చినా ఇద్దరం కలిసే ఫైట్ చేసుకోవాలి ఆర్ సాల్వ్ చేసుకోవాలి అనుకుంటే చిన్న చిన్న వాటిల్ని సాల్వ్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవాలి. ఎప్పుడైతే సాల్వ్ చేస్తున్నారో ఆటోమేటిక్గా ఇంకా they are the winners.
ఈసారి ఈసారి తమ్నెల్ ఏం పెడతాం అంటే కలిసి ఉండాలంటే ఇలా అని చెప్పి.
అవును.
Positive positive.
అవును, positive పెడదాం.
పాజిటివ్ thumbnail పెట్టి దానికి ఇలా- ఇలాంటి చిట్కాలు అని చెప్పి ఈసారి తమ్నెల్ పక్కా.
I make sure నేనే అది ఫార్వర్డ్ చేస్తాను. I make it viral so that at least అందరూ అది ఓకే పాజిటివ్ కూడా చూస్తున్నారు అని.
యాక్చువల్గా ఫన్నీ, యూట్యూబ్ నుంచి ఎక్కువ రెవెన్యూ వస్తుందా, మూవీస్ నుంచి ఎక్కువ రెవెన్యూ వస్తుందా?
మూవీస్ అండి, obviously movies.
Movies.
Movies, yeah.
మీ యూట్యూబ్ నుంచి మీరు ఎంత ఎర్న్ చేస్తారు నార్మల్గా ఒక మంత్? హైయెస్ట్ పేమెంట్ ఎంత ఎర్న్ చేసేవారు?
That I cannot, I don't want to tell.
Okay, normal.
But otherwise also it's there.
లేదు, హండ్రెడ్ పర్సెంట్ రెవెన్యూ అయితే జనరేట్ అవుతుంది. బట్ మళ్ళీ ఆప్షన్ ఉంది నీకు. ఆప్షన్ ఏంటి? నువ్వు ఉట్టి కంటెంట్ క్రియేటరా లేకపోతే కంటెంట్తో పాటు ప్రోడక్ట్ క్రియేటరా?
Content creator. Content creator కాబట్టి రేటు.
కంటెంట్ కాబట్టి అది ప్లస్ ఇంకోటి మనం మనం చెప్పేది రెవెన్యూ మీద మనం ఫోకస్ చేయట్లేదు. YouTube YouTube is for data.
That love we received. And ఇంకొకటి, అసలు ఇప్పుడు కరెంట్ ఫేజ్ ఎలా ఉందంటే YouTube YouTube is our life book from Covid.
అవును, ప్రెసెంట్.
సో ఇప్పుడు మా శివ
not only YouTube, మొత్తం ఓటీటీ.
కాదు, నాకు పర్సనల్ గా శివ మధు ఛానల్ అంటున్నా.
ఓకే ఓకే
మేము ముసలోళ్ళు అయ్యి ఒక తమ్ ఎనభై తొంభై సంవత్సరాల్లో ఏ మనం అప్పుడు ఏంటి అంటే you open the YouTube, see yourself in your video.
Okay
అది మా లైఫ్ బుక్ గా అవుతుంది అంటున్నా.
ప్రతి ఆ, ప్రతి వీడియోస్లో వచ్చేసి ఒక ఒక కంటెంట్ ఉంటుంది లోపల, ఒక ఫ్యామిలీ వాల్యూస్ ఉంటాయి, ఒక రెసిపీ ఉంటుంది, దాని తర్వాత ఒక కాన్వర్జేషన్ ఉంటుంది.
మేము ప్రతి ఒక్క మెమరీ అందులో దాచుకోవాలి.
ఆ టైంలో మా సిచ్యువేషన్ ఏంటి అనేది మేము రిఫ్లెక్ట్ అయ్యేలాగా ఉంటుంది. ఇప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ చూసే వీడియోస్ చూసామంటే ఆ టైంలో మా మైండ్ సెట్ ఎలా ఉండింది, ఏంటి నా కంటెంట్ ఉంటుంది దాంట్లో.
ఓకే, ఆ రీజన్ వల్ల మీరు యూట్యూబ్ క్రియేట్ చేయాల్సి వచ్చింది అంతే.
లేదు, యూట్యూబ్ క్రియేషన్ వచ్చి యాక్చువల్ రీజన్ కోవిడ్ టైంలో పానిక్ ఎక్కువ ఉండింది కదా.
ఉమ్, అవును.
ఆహ్, చ- అయ్యో చచ్చిపోతారు, చచ్చిపోతారు, చచ్చిపోతారు. సో మేమేంటి, అబ్బా హ్యాపీగా నలుగురు ఇంట్లో కూర్చుని టైం స్పెండ్ చేయడానికి టైం వచ్చింది అని మేము హ్యాపీగా ఆడుకుంటూ ఉండేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
సో అందరూ అసలు ఇంట్లో ఉండడానికే కష్టంగా ఉంది, వాళ్ళు they want to go out and అసలు ఉండలేకపోతున్నాం, ఇలాగ ఎక్కువ వినేటప్పుడు, ఆ ప్యానిక్ వినేటప్పుడు we thought okay, లేదు మనం సంతోషంగా ఉండొచ్చు అని చెప్దాం అనేసి.
హ్మ్.
మాకు యూట్యూబ్ లేదు కదా, ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్లో we use to post అనమాట.
హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ మాత్రం ఇట్లాగా ఆమ్, ఆడుకోవడమో లేకపోతే సరదాగా కోవిడ్ గురించి ప్యానిక్ అవ్వద్దు అనే విషయాలు చెప్పడం కోసం పోస్ట్ చేస్తూ ఉంటే ఎవ్రీవన్ స్టార్టెడ్ ఆ వీడియోస్ ఇన్స్టా అండ్ ఎఫ్బీలో ఉన్న వీడియోస్ తీసుకొచ్చి యూట్యూబ్లో వేరే వాళ్ళు పబ్లిష్ చేసుకునేవాళ్ళు, వే- ఆ, వేరే వేరే వాళ్ళు పబ్లిష్ చేసుకునేవాళ్ళు.
హ్మ్. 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 థంబ్‌నెయిల్స్ వేరే పెట్టి. హ్మ్.
సో కొన్ని కొన్ని డేస్ తర్వాత Facebook follower started asking us, మీరు యూట్యూబ్ స్టార్ట్ చేయండి అని.
ఓకే.
అప్పటి వరకు యూట్యూబ్ అంటే ఒక నెగటివ్ ప్లాట్ఫామ్ నాకు, అంటే అసలు పాజిటివ్ ఇంప్రెషనే లేదు యూట్యూబ్ మీద.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఈ థంబ్నైల్స్, ఈ నెగటివ్ కంటెంట్, ఏదైనా కాంట్రవర్సీ అంటేనే మనకి అక్కడ చూస్తున్నాం అన్న ఇమేజ్ ఉందన్నమాట.
అవునవును. హ్మ్. అవును. అవును. ఆ! ఆ!
సో అందుకని యూట్యూబ్ ఎందుకు, అమ్మో వద్దు వద్దు అని అసలు వినలేదు.
హ్మ్.
సో ఆడియన్స్, మా ఫాలోవర్స్ ఎఫ్బీలో ఎలా అయిందంటే, చెయ్యండి చెయ్యండి అని చెప్తూ, ఏం చెప్తే వినరా, యూట్యూబ్ స్టార్ట్ చేయండి, మేము వెతుక్కోవాలా యూట్యూబ్కి వెళ్ళి మీ వీడియోలు. ఫేస్బుక్ ఇన్స్టా ఏంటంటే ఈ రోజు అయిపోయింది అనుకో, అది మళ్ళీ మనకు కావాలన్నప్పుడు దొరకదు కదా, కిందకి వెళ్ళిపోతుంది.
ఆ! అవును. అవును. <clears throat> అవును.
ఆర్ ఇన్స్టాలో కూడా అంతే, మనం మళ్ళీ మొత్తం స్క్రోల్ చేసి చూడాలి.
హ్మ్. స్క్రోల్ చేయాలి.
అదే యూట్యూబ్ అంటే మీకు ఏం కావాలో అది టైప్ చేస్తే అది వచ్చేస్తుంది.
సెర్చ్‌లో వచ్చేస్తది.
సో చెప్తే వినరేంటి, యూట్యూబ్ స్టార్ట్ చేయండి, మీ అన్ని మీ కంటెంట్ అంతా ఒకే దగ్గర ఉంటుంది కదా, లేకపోతే వేరే వేరే వాళ్ళు వెళ్ళి ఎక్కడెక్కడో పెట్టేస్తున్నారు, ఏమేమో తమ్నైల్స్ పెడుతున్నారు, మీరు పెట్టండి అన్నట్టు ఒక వార్నింగ్ టోన్లో కమెంట్స్ వచ్చాయన్నమాట.
ఆ!
దాని తర్వాత ఓకే సరే చూద్దాం, ఏమో చెప్తున్నారు, నిజమే కదా, మనం చెప్పింది ఒకటి అక్కడ పోర్ట్రే అవుతుంది ఒకటి అంటే it's not right, so let's start అనేసి అప్పుడు we started YouTube.
ఆ! <clears throat> అవును. అవును. హ్మ్. Okay.
And అది స్టార్ట్ చేసిన వెంటనే అసలు ఎక్స్పెక్ట్ చేయలే, అంత రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేయలే అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఫ్రమ్ then మనం హ్యూమన్గా దేనికి పడతాం, ప్రేమకు పడతాం.
అవును.
సో ఆ ప్రేమకు పడిపోయాం, ఆఫ్ జనాల ప్రేమకు పడిపోయి ఆ, ఇంకా అది అలా కంటిన్యూ అవుతుంది.
జనాల ప్రేమ. జన ప్రేమ, అభిమానం మొత్తం. ఓకే. <clears throat> అన్న, రియాలిటీ షోస్, రియాలిటీ షోస్‌లో కనిపించట్లేదు రీసెంట్‌గా. వెళ్ళట్లేదా అన్న? రిజెక్ట్ చేస్తున్నారా? ఏమన్నా?
రియాలిటీ షో కాదు నువ్వు అనేది, game shows,
ఏమైనా shows.
Game shows real అదే.
game shows game shows కొన్ని వచ్చాయి కానీ కొన్ని కొన్ని అవాయిడ్ చేసాము.
హ్మ్. T V shows like.
Because T V shows avoid చేసాము. ఎందుకంటే ఒకటి కొన్ని కాంబినేషన్ సెట్ అవ్వకుండా ఉండటం, అండ్ ఇంకోటి
హ్మ్.
Most of the time last year అయితే కన్నప్ప షూట్కి ఎక్కువ వెళ్ళిపోయింది. Because న్యూజిలాండ్లో ఉన్నాం కాబట్టి ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్ దానికే వెళ్ళిపోయింది.
హ్మ్. అచ్చా! అచ్చా! ఓకే.
హ్మ్.
అండ్ మోర్ ఓవర్ టైమింగ్స్ ఒకటి.
ఆ టైంలో వచ్చాయా?
ఈ షోస్ ఆహ్, అంటే ఇప్పుడు మన ఇంటర్వ్యూ అనుకో ఒక వన్ అవర్‌లో అయిపోతది.
హ్మ్. హ్మ్.
ఈ షోస్ ఏంటంటే ఆహ్, పొద్దున్న స్టార్ట్ అయితే నైట్ నైన్, టెన్ కూడా అయిపోతాయి.
నైట్ ఎక్కడో హ్మ్.
అప్పుడు ఆహ్, when there is a must only నేను నా ఫ్యామిలీ మెంబర్స్‌ని హెల్ప్ తీసుకుంటా పిల్లల కోసం. అదర్‌వైజ్ ఆహ్, ఎవ్రీడే నేను I I don't want to చ హ్మ్, బర్డెన్ ఎనీవన్ అనమాట.
హ్మ్. హ్మ్.
సో, పిల్లల్ని నేనే చూసుకోవాలని ఉంటది కాబట్టి అన్ అలా ఆ టైమ్ స్లాట్ ప్రిసైజ్‌గా ఇవ్వగలిగితే టూ, త్రీ అవర్స్ అని then we prefer.
లేదు, కావాలంటే కూడా టైమ్ స్లాట్స్ కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. కానీ యాక్చువల్ డైరెక్ట్‌గా దీనికి ఆన్సర్ ఏంటంటే మూడ్. ఆహ్, నిజంగా వచ్చేసి కొంచెం ఏం చేస్తాంలే అన్నట్టు అంతే.
<giggles>
ఇన్ ఇంట్రెస్ట్ లేదా అన్న?
ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఇంట్రెస్ట్ లేదు.
ఓకే.
ఒకప్పుడు చేసాం, వరుసగా చేసాము.
అవును. అవును.
ఆహ్, ఇప్పుడు వెళ్ళి ఏం ఎంటర్‌టైన్ చేస్తాం అన్న ఒక ఇది ఇది మిడ్ మూడ్ లేదు.
హ్మ్.
మళ్ళా మారుతదిలే అది. చె చెప్పలేము ఎప్పుడు ఎలా ఉంటదని. బట్ బేసిక్‌గా మూడ్ లేదంతే.
హ్మ్. అంటే ఏదైనా మూడ్ బట్టి సిట్యుయేషన్స్ అన్న. మూడుంటే చేస్తాం. మూడ్ లేకపోతే వదిలేస్తాం.
ఆ!
అంతేనా అన్న?
ఫోర్స్‌ఫుల్‌గా. నేనైతే అంతే.
మీరైతే అంతే.
నేనైతే అంతే. అంటే ఫోర్స్‌ఫుల్‌గా ఒకటి చెయ్యాలని కాదు.
అవును.
నిజంగా దాని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆహ్, ఇంట్రెస్ట్ తోటి చేస్తాను నేను.
ఓకే. <clears throat>
నాకు నిజంగా అది ఎక్కువ డెవలప్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటేనే ఫోకస్ చేస్తున్నాను. లేకపోతే ఇష్టం ఉండట్లేదు. హ్మ్. ముట్టకుండా ఉంటాను నేను.
<chuckles>
<chuckles>
ఆ! ఇంట్రెస్ట్ లేకపోతే ఇంట్రెస్ట్ లేకుండా ఒక పని చేసారంటే ఇంక వాళ్ళు ఆహ్, ఆహ్, అక్కడ ఆ సరౌండింగ్స్‌లో ఉన్నోళ్ళు సచ్చారే.
<chuckles> ఇప్పుడు నాలాగా.
<laughs>
<chuckles> ఏ చాలా చాలా ఇష్టంగా
<laughs>
ఆ! యాహ్!
చేస్తున్నాను ఈ ఇంటర్వ్యూ.
అవును.
ఆ! <coughs> అన్న గోదావరికి ఆహ్,
<laughs>
షోగ్గాడిని.
సోగ్గాడే.
హ్మ్.
ఆహ్, ఆ కాన్సెప్ట్ సాంగే ఫస్ట్ నుంచి ఉన్న సాంగ్ కాన్సెప్టా? లేకపోతే ఏంటన్నా అది గోదావరికి?
అదే ఇందాక నేను చెప్పాను కదా! అది మ్యూజికల్ నరేషన్ తీసుకొని వచ్చాం కదా!
హ్మ్. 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 హ్మ్.
సో, ఆ టోటల్ ఆ స్క్రిప్టెడ్ వర్షనే అది. ఒక సీన్ చెప్పేసి గోదావరికి సోగ్గాడిని అనేది తర్వాత వచ్చింది దాని పేరు.
గోదావరి. ఓకే. ఓకే.
ఒక ఫస్ట్ ఒక మ్యూజిక్ ట్రాక్ అనుకున్నాము. తర్వాత ఆహ్, లిరిక్స్ లిరిక్స్ రాసేటప్పుడు వచ్చింది.
ఆ! హ్మ్.
గోదావరికి సోగ్గాడిని అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, దాన్నే టైటిల్‌గా పెట్టేసాం.
ఓకే. అదే వై అంటే అక్కడే తీసుకొని మళ్ళీ అక్కడే చేసారా షూట్ మొత్తం?
ఆ!
ఆ!
వెళ్ళిపోయారా మీరు?
భీమవరం,
భీమవరం.
భీమవరం సైడ్ వెళ్ళిపోయారా?
భీమవరంలో షూట్. హ్మ్.
ఆ!
హ్మ్. హ్మ్.
ఎన్ని డేస్ షూట్ ఇది?
కరెక్ట్‌గా షూట్ అయితే వన్ అండ్ హాఫ్ డేలో జరిగింది.
One and half day. One and half డేలో మొత్తం వెళ్ళి అక్కడికెళ్ళి షూట్ చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసారు.
హ్మ్.
యెస్. యెస్.
హ్మ్.
సూపర్. డన్.
బట్ యాక్చువల్‌గా చెప్పాలంటే దీనికి టెక్నికల్ టీమ్ ఉండింది కదా!
హ్మ్.
వాళ్ళు ఫుల్ అసలు ఆహ్, హాఫ్ హాఫ్ కుక్డ్ అంటే హాఫ్ నాలెడ్జ్. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది.
అంటే ఆహ్, నమ్మి వెళ్ళిపోయాం మనం.
హ్మ్.
ఆహ్, వెళ్ళిపోయాక త్రీ డేస్ అంటే యాక్చువల్ షూట్ ప్లాన్ చేసింది two day. So, two days.
హ్మ్.
ముందు రోజు వెళ్తాం కదా. సో యూజువల్గా ప్రొఫెషనల్ యాక్టర్స్గా మాకు ఎలా అలవాటు అంటే సెవెన్ ఓ క్లాక్ ఫస్ట్ షాట్ అంటే సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ ఫైవ్కి మొత్తం with dress everything will be ready in on location అనమాట. సో ఇంకా లొకేషన్ రావట్లేదు, ఇంకా అసలు ఎక్కడ ఉన్నారు ఏం చేస్తున్నారు కూడా తెలియట్లేదు. అలా మధ్యాహ్నం టూ అయిపోయింది.
Morning time waste.
Morning plan చేసిన టూ డేస్లో because he's leading the production కూడా కదా.
అవును.
So already half a day పైన అయిపోయిందంటే ఇంకా ఇంకా ఎవరు భోజనాలు చేయలేదు, ఎప్పుడు భోజనం చేయాలి, అసలు భోజనాలు కనీసం ప్రాపర్గా ప్లాన్ కూడా చేయలేదు.
అంటే మనది ప్యాకేజ్ అనమాట. ప్రొడక్షన్ అంటే ఓ, మొత్తం ఓవరాల్ ప్యాకేజ్ మాట్లాడేసుకున్నాం.
హ్మ్. అదే. ప్యాకేజ్. హ్మ్.
ఇంకా దాంట్లోనే రూమ్ రెంట్స్, ట్రాన్స్పోర్ట్ అన్నీ వాళ్ళే చూసుకోవాలి.
హ్మ్.
అసలు ఎక్కడ అసలు ఏమీ చేయట్లేదు.
హ్మ్.
ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అంటే ఇదిగో అన్న అదిగో అన్న అన్న తిరుగుతున్నారు, అటు ఇటు తిరుగుతున్నారు.
హ్మ్.
బట్ ఏది ఆర్గనైజ్ అవ్వలేదు, not not even food organize అవ్వలేదు.
తర్వాత
హ్మ్.
తర్వాత షార్ట్ చెప్పు అంటే ఏ- ఏదో ఊరికి నుంచోండి ఇలా ఇట్రాంటి అట్రాంటి అంటున్నారు.
హ్మ్.
ఇంకా అంతే, ఇంకా ఇంకా జమ్మున లేచింది.
మళ్ళీ లేచిందన్నా?
<laughs>
ఇంకా ఏం చేస్తున్నారని చెప్పేసి ఆ, అక్కడి నుంచి టేక్ ఓవర్ చేసుకున్నాను నేను. ఇంకా డైరెక్షన్ నాదే స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
సి కాన్సెప్ట్ నా దగ్గర ముందు నుంచి తెలుసు.
<clears throat> హ్మ్.
యాజ్ అన్ డైరెక్టర్గా నేను ప్రిపేర్ అవ్వాలి మైండ్లో.
హ్మ్.
నేను ఆర్టిస్ట్ ఉన్నాను.
హ్మ్.
అప్పటికప్పుడు నేను వచ్చేసి ఇంకా మాంటేజెస్ ఇవన్నీ క్రియేట్ చేసుకుంటే టైం పడుతుంది కదా.
అవును. అవును.
సో ఆ టెన్షన్ నాకు అసలు.
హ్మ్.
సో ఇంకా నేను చూసుకొని ఫ- ఆ, ఇంకా ఒక మా- ఒక మాంటేజ్ సెక్షన్ అనుకుని ఇంకా బ్లాక్స్ చెప్పేస్తున్నాను.
హ్మ్.
కెమెరామ్యాన్కి right left left right కూడా తెలియట్లేదు.
అంతా మీరే.
ఆ, అంతా వాళ్ళు వచ్చేసి ఇప్పుడిప్పుడు బడ్డింగ్ అనమాట. అంటే మనకి రీల్స్ చేసే వాళ్ళు వేరు, సినిమాటిక్ లాంగ్వేజ్ వేరు.
సినిమాటిక్ చూపించారు. అవును.
సో ఆ ఎక్స్పీరియన్స్ లేదు, ఆ కాన్సెప్ట్ని ఎలా తీసుకురావాలో తెలియదు. ఇంకా కూర్చొని నిజంగా నమ్ము శివ, నీకెంత కూల్గా ఉంది అసలు దీంట్లో చూసేటప్పుడు, ఆ, ఒక హ్యాపీగా.
హ్మ్. అవును. అవును. ప్రశాంతంగా హ్యాపీగా చేసేస్తున్నట్టుంది ఆ సాంగ్.
ఆ, ఇక్కడ కెమెరా వెనక వచ్చేసి వేరే క్యారెక్టర్, ఇక్కడ వేరే క్యారెక్టర్.
ఆ!
అక్కడ వెళ్ళి అరవటం, ఇక్కడ వచ్చి నవ్వుకుంటూ చేయటం.
<chuckles> Double double action.
<laughs> ఫ్రేమ్ పెట్టడం కూడా వచ్చేసి ఇంకా చిరాకుతోటే ఫ్రేమ్స్ పెట్టుకుంటున్నాను నేను.
<laughs> ఆ! <clears throat> ఆ!
ఎందుకంటే ఆ పె- పెట్టినప్పుడు అర్థం కావట్లేదు వాళ్ళకి ఎలా కంపోజ్ చేయాలని.
అంటే ఇప్పుడు సజెషన్ ఉంది, సజెషన్లో నేను మిమ్మల్ని ఫేస్ చేస్తున్నానంటే ఇటు సైడ్ వచ్చినప్పుడు ఎటు సైడ్ పెట్టాలి కెమెరా అనేది కూడా ప్రాపర్గా
అవును. అవును. వాళ్ళకి మిన్ మినిమమ్
రైట్, అదే రైట్ లెఫ్ట్.
తెలియలేదు.
ఇప్పుడు ఇటు వైపు ఉంది, నా పాయింట్ ఆఫ్ వ్యూ నిన్ను చూపిస్తున్నారు.
ఆ! ఆ!
నీ సైడ్ ఎక్కడ రావాలి, నీ లెఫ్ట్ రాకూడదు, రైట్ రావాలి, అది కూడా తెలియదు.
ఆ! ఆ! చాలా కష్టంగా జరిగింది సాంగు.
ఆ, చాలా కష్టంగా. అంటే నేను నేను అది ఆ మైండ్లో నేను అది ఎక్కించుకోలేదు కాబట్టి, సెకండ్ ఆప్షన్ నేను కంప్లీట్గా నమ్మేశాను కాబట్టి ఈ ఇది ఫేస్ ఫేస్ చేయాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ this is an experience for me.
And
అవును.
ఒక పాయింట్లో వదిలేసి అంటే Because ఇంకా కంప్లీట్గా మనం ఒకటి అనుకుని వెళ్ళామా జరగట్లేదు, అండ్ వదిలేసి రావాలా అంటే కూడా it's like no, I taken this, నేను చేయాలి ఇది.
హ్మ్. వచ్చింది. చిరాకొచ్చేస్తది హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కంప్లీట్ చేసే అంటే ఆ, ఇది ఒక ప్రాజెక్ట్ నేను ప్రామిస్ చేశాను, నేను చేస్తాను అని. So I have to do this అని ఇంకా అందరినీ ఇది చేయి, అది చేయి, అది చేయి, ఇది చేయి, ఇది ఇప్పుడు స్టార్ట్ అవ్వాలంటే ఇది స్టార్ట్ అయిపోవాలి, రేపు ఇది అవ్వలేదంటే రేపు మార్నింగ్కి ఈ టైంకి మనం స్టార్ట్ అయిపోవాలి అట్లా.
హ్మ్.
It was Like అటు అదే కెమెరా ముందు ఒక క్యారెక్టర్, కెమెరా వెనక ఒక క్యారెక్టర్, దానివల్ల it it went well and song అందరికీ నచ్చింది కాబట్టి ఇంకా ఇవన్నీ డజంట్ మ్యాటర్.
yeah! హ్మ్. యాహ్!
ఇది ఎలా ఉండిందంటే ఒక ఆ!
అంటే కష్టమంతా పోతది ఆటోమేటిక్‌గా దాంట్లో.
<chuckles>
ఆ! ఇప్పుడు చాలా ల బట్ అదే చెప్తున్నా కదా! ఎక్స్‌పీరియన్స్.
హ్మ్.
ఇది ఎలా ఉంటదంటే మనకు ఒక వీడియో ఒకటి వైరల్ అయింది. అప్పుడు ముందు నుంచి వైరల్ అవుతుంటది.
ఏమని?
ఒక ఆహ్, జర్నలిస్టు ఆహ్,
ఆ! <laughs>
ఆ!
తగలబెట్టండి నిరంజన్ గారు.
ద ఏంటండి ఇది?
ఈ ఫుల్ స్టాప్ ఉండాలి కదండీ!
చూసారుగా ఏదో
ఏంటి మనుషులా చూసుకోండి.
చేసే మూడు ఉత్సాహం.
ఉత్సాహ అది కాదన్న.
అలా ఉండిందనమాట నాకు.
<laughs>
ఇప్పుడు మీరు ఏదన్నా అంటే మనసులో ఏదనిపించినా అది డైరెక్ట్‌గా చెప్పేస్తారు. ఫేస్ మీద చెప్పేసే క్యారెక్టర్ అన్నది. దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసావా అన్న ఇండస్ట్రీలో?
ఆ! ఉంటది. ఇనీషియల్ టైమ్‌లో ఎక్కువుండింది.
హ్మ్.
అంటే నేను చెప్పడం వల్ల ఆహ్, ఇప్పుడు ఒక సినిమా నిజంగా నువ్వు ప్రొడ్యూసర్ అనుకో వచ్చావు.
హ్మ్.
ఆహ్, డైరెక్టర్ వచ్చారు. కూర్చొని మాట్లాడుతున్నాం. స్క్రిప్ట్ విన్నాను. నిజంగా నాకు నచ్చలేదు.
హ్మ్.
నేనేం చెప్తానంటే ఆహ్, ముందు ఆహ్, స్క్రిప్ట్ కొంచెం ఇదిగా ఉందండి.
హ్మ్.
కొంచెం మీరు కరెక్షన్ లేకపోతే స్క్రిప్ట్ మార్చేసేయండి బెటర్. ఇంకా కొంచెం బెటర్‌గా వెళ్తే బెటర్. లేకపోతే ఇది వర్కౌట్ అవ్వదు అని చెప్పాను. డైరెక్ట్‌గా చెప్పేస్తాను. జనరల్‌గా ఏంటంటే అప్పుడు ఆ టైంలో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. నాకు కొంచెం టైం కావాలండి అని అడుగుతారు.
హ్మ్.
నేనేంటే వాళ్ళ టైం వేస్ట్ చేయొద్దని చెప్పి నేను స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా చెప్పేస్తాను నేను.
హ్మ్.
అది ఏమైంది వాళ్ళెలా తీసుకుంటారంటే అసలు వాళ్ళ అత అబ్బాయికి చాలా పొగురు.
హ్మ్. హ్మ్.
ఆహ్, స్క్రిప్ట్ నచ్చలేదంట. ఇంతకంటే మంచి స్క్రిప్ట్ ఏమొస్తదని చెప్పి అలా మాట్లాడతారు బయటికెళ్ళి మార్కెట్‌లో.
హ్మ్. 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 పక్క బ్యాక్. హ్మ్.
వెళ్ళి. సో, మేనేజర్స్ ఏం చేస్తారు? అమ్మో! అబ్బాయి దగ్గర వెళ్తున్నారా? వద్దు చాలా పొగరుబోతని.
హ్మ్.
నాకు నిజంగా 'బిగ్ బాస్'లో అది హెల్ప్ అయింది.
ఆ!
అది పొగురు కాదు ఓపెన్‌గా మాట్లాడుతున్నాడు అనేది, స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉంటున్నాడు అనేది క్యారెక్టర్ అది.
మాటలు. హ్మ్. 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 హ్మ్.
సో, అది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఆహ్, ఇనిషియల్ స్టేజెస్‌లో ఆ ప్రాబ్లమ్స్ ఉంటాయిలే మనకి.
హ్మ్.
ఎందుకంటే మనం అప్‌కమింగ్‌లో వస్తున్నాం మనం.
అవును.
మన క్యారెక్టర్ అండ్ నీకు ఏ బ్యాక్‌గ్రౌండ్ లేదు. మన క్యారెక్టర్ బయటికి తెలియాలంటే ఆహ్, ఇంకా మేబీ నా సైడ్ కూడా తప్పు ఉండొచ్చు.
హ్మ్.
బ్లెండ్ అయ్యి రావాలి.
హ్మ్. హ్మ్.
ఆ బ్లెండింగ్ కాకుండా నేను కొంచెం స్ట్రెయిట్‌గా ఉంటాను కాబట్టి, కొంచెం రా‌గా ఉంటాను కాబట్టి అది ఎదుటి వాళ్ళకి గుచ్చుకుంటదది.
హ్మ్. కానీ అది నీకు వర్కౌట్ అయింది కానీ వేరే వాళ్ళకైతే వర్కౌట్ అవ్వదని.
హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవ్వదు. నేనే ఎందుకు ఎలా ఉన్నానో నాకే అర్థం కావట్లేదు.
<laughs>
ఈ క్యారెక్టర్ ఇక్కడ ఎలా ఉంది?
అది మీకు వర్కౌట్ అయినట్టు ప్రతి ఒక్కరికి వర్కౌట్.
<laughs> ఆ! అండ్ స్పెషల్లీ ఇండస్ట్రీలో ప్లీజింగ్‌గానే ఎక్స్‌పెక్ట్ చేస్తారు.
ఆ! అవును.
ఆహ్, అతి వినయం ఆహ్ అవును.
ఏదో ఓకే. ఏదంటే అది ఓకే.
అలా చెప్పడం.
భజన అది ఉండాలి.
ఆ! అవును. ఆహ్, అవన్నీ ఎక్స్‌పెక్ట్ చేస్తారు.
భజన ఉండాలి కదా! ఆ!
బట్ ఆహ్, అది.